హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ మధ్య వీడియోలు బాగా గ్యాప్ వచ్చేస్తుంది నాకు. కుకింగ్ వీడియోలు కూడా అన్నీ ఒకసారి వచ్చి పనులన్నీ పడిపోయినాయి, అందువల్ల కొంచెం గ్యాప్ వచ్చింది. మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను, లైక్ చేస్తూ ఉండండి. అయితే మనం షిరిడి వెళ్ళొచ్చాను కదా, నేను అక్కడ షాపింగ్ చేశాను, చూపిస్తాను ఏమేమి షాపింగ్ చేశాను. ఫస్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము. ఇవి దర్శనం అయిపోయిన తర్వాత మార్నింగ్ అక్కడ కింద ప్లాట్ఫామ్ మీద పెట్టి అమ్ముతున్నారు ఇవన్నీ. ఇవి ఎంత చెప్పాడంటే జత ఏడు వందలు చెప్పాడండి ఈ రెండు హార్సెస్. నేను ఒక చోట ఎవరి దగ్గర విన్నానండి, ఇట్లా నించున్న గుర్రం పెడితే ఇంట్లో అదృష్టం కలిసి వస్తుందని చెప్పి విన్నా నేను. అంటే అలా అని తేలేదు కానీ బాగుందని చెప్తాను, కానీ విన్నా నేను ఇలా నించున్న గుర్రం. కావాలంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఇదిగో ఇలా కూడా పెట్టుకోవచ్చు, ఇలా కూడా పెట్టుకోవచ్చు, లేదా ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇవి సెవెన్ హండ్రెడ్ చెప్పాడు ఒక జత. తెలిసిందే కదా, అక్కడ బేరం ఆడితే బేరం ఆడితే ఎంతకి ఇచ్చాడు, టూ హండ్రెడ్కి ఇచ్చాడు అనమాట. సెవెన్ హండ్రెడ్ ఎక్కడ, టూ హండ్రెడ్ ఎక్కడ. ఇవి ఒక జత తీసుకున్నాము గుర్రాలు. నెక్స్ట్ ఎలిఫెంట్స్ సేమ్ అంతే కాస్ట్. ఈ రెండు ఎలిఫెంట్స్. ఇది చూడండి, ప్లాస్టిక్ పైపులు పెట్టారు దంతాలు. ఇది పేపర్తో తయారు చేసిందండి, ఇది మెత్తగా ఉంది. పేపర్ మిక్స్ చేసి దాంట్లో ఇది వేసి చేశారు మొత్తానికి. పేపర్ అంతా మెటీరియల్ ఇదంతా
సైడ్కి చూపించు ఎలిఫెంట్, ఎలిఫెంట్ సైడ్కి చూపించు.
పేపర్ మెటీరియల్ ఇది.
మ్మ్. మ్మ్.
అందులో మా బన్నుకి ఎలిఫెంట్స్ అంటే బాగా ఇష్టం, ఎక్కడికి వెళ్ళి ఎలిఫెంట్ బొమ్మలే. ఆఖరికి మన కేరళ వెళ్ళి లాకెట్ కూడా ఎలిఫెంట్ తెచ్చింది నాకు. ఇక్కడే ఉన్నట్టుంది లాకెట్ కూడా పెట్టా, ఎలిఫెంట్లు పిచ్చి డీల్ అనమాట. ఇదిగోండి, వీటి కొమ్ములు కూడా ఊడిపోయింది దోవలోనే. కాకపోతే మనం వాడు చెప్పిన రేటుకి ఎక్కడ కొనకూడదండి, మనం బేరం ఆడాలన్నమాట. అందులో లేడీస్ బాగా బేరం ఆడతాం కదా మనం. ఈ మూడు జతలు కలిపి ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చాడు. ఒక్కో జత సెవెన్ హండ్రెడ్ చెప్పాడు. ఈ త్రీ పేజ్ కలిపేసి ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చాడు అనమాట. ఇవి సరే షోకేస్లో పెట్టుకోవడానికి ఉంటాయంటే ఇచ్చాము. నెక్స్ట్ ఈ పీటలు, ఇవి మనం దేవుడి మందిరంలో చిన్న చిన్న విగ్రహాలు, ఈ మధ్య ఇతర విగ్రహాలు పెట్టుకుంటున్నారు కదా, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, వినాయకుడి అట్లా పెట్టుకోవడానికి, లేదా ప్రసాదాలు పెట్టుకోవడానికి దీని మీద పెట్టేసేసి అగరత్తులు అవి పెట్టుకోవడానికి తెచ్చాము ఈ పీటలు. ఈ చిన్న ఎంత బండి అమ్మా?
చిన్న ఈ silver fifteen, gold twenty rupees.
ఇది ఒకటి పదిహేను రూపాయలు పడింది. చూడండి ఎంత తక్కువ రేటు. సీడీలు మటుకు అన్నీ కొంచెం తక్కువ రీజనబుల్ ప్రైజే ఉన్నాయి అన్నీ, నేను చూశాను కదా. ఇది పదిహేను రూపాయలు పడింది ఒకటి, బాగున్నాయి పీటలు. ఇది గోల్డ్ ఏమో ట్వంటీ రూపీస్ పడింది.
Twenty rupees. పెద్దవి థర్టీ థర్టీ రూపీస్.
పెద్ద థర్టీ, ఇది ఇది థర్టీ, ఇది థర్టీ. బాగున్నాయి చక్కగా. మనకి ఇక్కడ చాలా కాస్ట్ ఉంటున్నాయి. ఇది ట్వంటీ తీసుకున్నట్టుంది, ఇది మీడియం. ఇవి బాగున్నాయి. ఇవేమో హారతికి వెళ్ళాము మేము, ఫోర్ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని హారతి దర్శనంకి వెళ్ళాము. చాలా బాగా అయింది దర్శనం. కానీ అక్కడ భజన కండి తీసుకున్నాము. ఇది కూడా ఒకటి ముప్పై రూపాయలు. అన్నీ ముప్పై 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 అన్నీ ముప్పై రూపాయలే.
ముప్పై రూపాయలు.
కానీ భజన ఏం చేయలేదు అక్కడ.
మన సౌండ్ ఎక్కువగా ఉంది అక్కడ బాబా గారి భజన హారతి కంటే, అందుకని పక్కన పెట్టేసాం, కొన్నాం కానీ ఇది ఒకటి. నెక్స్ట్ మన షాపింగ్ అనమాట. చూడండి, నాకు పూసలు దండలు పిచ్చి అనమాట బాగా. నేను తిరుపతి వెళ్ళినా కూడా పాపనాశనం దగ్గర అన్ని పూసలు ఉంటాయి. అక్కడ పూసలు చిన్నప్పటి నుంచి నాకు పిచ్చి. పాపనాశనం వెళ్ళానంటే అక్కడ కంపల్సరీ దేవుడి దగ్గర కంటే పూసల దగ్గరే ఉంటాయి ఎక్కువ నేను. ప్లస్ తిరుపతిలో తిరుమలలో అన్నప్రసాదం ఎదురుగా ఉంటుంది మీకు, వరహాస్వామి గెస్ట్ హౌస్ దగ్గర. మీరు వెళ్ళినప్పుడు చూడండి, అక్కడ ఏ గొలుసైనా వంద రూపాయలు, పెద్ద పెద్ద దాంట్లో. ఇది తెచ్చుకున్నాను, ఇదొకటి. అక్కడికంటే ఇక్కడ ఇంకా తక్కువ రేటు అనమాట. అక్కడ వంద రూపాయలు కాదు, పెద్ద పూసలు అక్కడ.
ఎంత పడింది?
ఇట్లాంటి పూసలు వస్తాయి. ఇది అక్కడ తీసుకున్నాను చూడండి, ఇది వంద రూపాయలు అక్కడ. ఇది చిన్నది యాభై రూపాయలు తీసుకున్నట్టున్నాడు, పెద్దది వంద రూపాయలు. ఇవి కూడా బాగుంటాయి అక్కడ. ఇది ఇక్కడ ముప్పై రూపాయలు తీసుకున్నాడు. ముప్పై అవన్నీ సారీ సారీ యాభై తీసుకున్నాడు.
యాభై.
బాగుంది కదా, నాకు ఇష్టం ఇట్లా పెద్ద పెద్ద దాంట్లో ఇష్టం. ఇది ఇది యాభై రూపాయలు. ఇది ఇది ఒకటి తెచ్చుకున్నాను. ఈ నార్త్ వాళ్ళు ఎక్కువ వేస్తారు ఇట్లాంటి పొడవు పొడవు. ఇవి నాకు ఇష్టం పెద్ద పెద్దదంటే కావాలని మూడు తెచ్చుకున్నాను. కానీ వెయిట్లెస్, ఇవి అంత బరువు ఏం లేవు. ఇది కూడా ఎంత చెప్పాడు చెప్పటం వంద రూపాయలు చెప్పాడు, యాభై రూపాయలకి అడిగాను. ఇది ఒకటి ఇచ్చాను, బాగుంది. పెద్ద వాటిలో ఇది ఒకటి చాలా చాలా నాకు ఈ స్క్వేర్ లాకెట్ బాగా నచ్చింది.
ఇది
మీరు ఈసారి షిరిడి వెళ్తే తెచ్చుకోండి. నేను ఎక్కువ తెద్దామంటే కూడా కుదరలేదు, ఇవే తెచ్చుకున్నాను పొద్దున పూట.
నల్ల పూసలు, ఈ నల్ల పూసలు
ఈ చిన్నది ఈ చూడండి ఎంత బాగుంది, ఎంత క్యూట్గా ఉందో ఇది. ఇదిగో ఇట్లా వేసుకుంటే చూడండి ఎంత బాగుంటుందో.
అది తీసేసే.
ఇది తీసేయమంటావా? ఇదైతే బాగా నచ్చింది. ఇంకా ఇవి వెలిసిపోవండి, ఇవి కలర్ పోవటం అనేది ఉంటుంది, ఎంత బాగుంటాయో. బంగారం అన్నా కలర్ పోద్దేమో కానీ ఈ పిచ్చి పూసలు కలర్ పోవు. అందుకే నాకు పూసలు ఇష్టం. ఎక్కడికి వెళ్ళి నేను నా దగ్గర పెద్ద బాక్సులు ఉన్నాయి బీట్స్. ఇది చూడండి ఎంత బాగుందో కదా, బాగుంది క్యూట్గా.
ఇది బాగుంది.
ఇది ఎంత?
ఇది థర్టీ రూపీస్.
ముప్పై రూపాయలు.
ఇది కూడా
ఇది ఇది ముప్పై రూపాయల. ఇంకోటి చూపిస్తా. నాకు అసలు బంగారం కంటే పిచ్చి పూసలు ఇష్టం. ఇది ఇది కూడా అంతే సేమ్. ఒకటి ఉంది చూడండి, లాకెట్ ఎంత బాగుందో. ఇది ఇట్లా పెట్టి చూపిస్తున్నాను, కుక్క రాట్లా. ఇది కూడా ముప్పై రూపాయలు. ఈ చెన్నై ముందు ముప్పై రూపాయలు పడి. ఇది అది బాగుంది. ఇంకా రెండు తీసుకున్నా అంటే ఎక్కడ మా బన్ను గొడవ వచ్చే వచ్చే అనుకుంటా, టైం అయిపోతుంది హారతి దర్శనం అని. ఇంకొక ఇంకో రోజు ఉంటే బాగుండేది అనిపించింది, కానీ ట్రైన్ టికెట్ బుక్ చేసుకుని వచ్చేసాం. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళి చక్కగా పంజాబీ దాబాలో మంచి ఫుడ్ తినేసి, ఫుడ్ కూడా చాలా చాలా బాగుందండి. కాకపోతే అన్నిట్లో సాల్ట్ తక్కువ ఉంది, కానీ నార్త్ ఫుడ్ నాకు ఇష్టం కాబట్టి. మన ఆంధ్ర ఫుడ్ అన్నమే కావాలన్న వాళ్ళకి ఇబ్బంది. మాకంటే మంచూరియాలు, పానీపూరీలు, ఫ్రైడ్ రైస్లు, ఆలు పరాటలు అన్నీ మాకు ఇష్టం, పావు బాజీ అవన్నీ. అందుకని మేము ఇష్టంగా తినేసాం. మా చిన్నపాపకి నాకు అవి ఇష్టం బాగా. పంజాబీ దాబాలో బాగా తిన్నాం, బాగుంది ఫుడ్, కొంచెం సాల్ట్ కలుపుకొని. నెక్స్ట్ ఈ గొలుసులు అనమాట, క్రిస్టల్స్. ఇవి కూడా చిన్నగా ఇట్లా పెట్టేసుకొని ఏ శారీ మీదకైనా డ్రెస్ మీదకైనా ఇట్లా వేసేసుకుని చిన్న లాకెట్స్ అని కొనుక్కుని వేసుకోవచ్చు మీరు.
లాకెట్
పిల్లలన్నా ఎవరైనా వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు, పిల్లలు వేసుకోవచ్చు. చక్కగా ఎంత బాగున్నాయి చూడండి కలర్ అసలుకి.
ఇవి మొత్తం చూపించు.
రోజు ఒకటే మోడల్ వేసుకో. ఇవి వందకి నాలుగు ఇచ్చాడు, అసలు ఎంత తక్కువ రేటు.
కానీ ఆ కలర్స్ అన్ని డల్గా ఉన్నాయి, నాలుగే తెచ్చాను. ఇదిగో బ్లూ, ఇదిగో మెరూన్, ఇదిగో చూడండి ఎంత బాగుంది ఈ శారీ మీద ఎట్లా మెరుస్తున్నాయో. ఇది నెక్స్ట్ నా దగ్గర అన్ని కలర్స్ ఉన్నాయి, బ్లాక్ అన్ని దగ్గర లేని కలర్స్ తెచ్చుకున్నాను నేను. ఇది ఇది గ్రీన్ అనమాట, ఇది లక్స్ గ్రీన్. చాలా చాలా లైట్ కలర్స్, ఎంత బాగుంది అసలుకి. ఈ అమెరికన్ బీట్స్ అని, ఫారిన్ కంట్రీస్ వచ్చిన బీట్స్ అని ఎన్ని వేలు అమ్ముతారు, ముప్పై వేలు నలభై వేలు అట్లా కూడా అమ్ముతారు చాలామంది. ముత్యాలు అమెరికా నుంచి వచ్చిన చాలా రేటు అమ్ముతారు. అవి నాకు క్వాలిటీ తెలియవు, కానీ నేను మటుకి ఎక్కువ కాస్ట్ పెట్టను. పూసల దండలు అయినా సరే వంద రెండు వందల లోపే ఎక్కువ కొనుక్కుంటాను, అంతకంటే ఎక్కువ కొనను నేను. నాలుగైదు వెరైటీస్ కొనుక్కొని ప్రతి శారీ మీద కంపల్సరీ నా వీడియోస్ చూడండి, అన్నింటిలో నాకు పూసల దండలు ఉంటాయి. ఇవి అయిపోయింది పూసల దండలు, చూసారా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇది త్రయంబకేశ్వరంలో కొన్నాను అనమాట, చాలా బాగుంది. గ్రీన్ కలర్ నాకు లేదు, అంతకుముందు ఉంది ఎక్కడో, మరి మిస్ అయింది ఎక్కడో. ఇది చూడండి ఎంత బాగుంది చూడండి, గ్రీన్ శారీ మీద బాగుంది కదా. మధ్యలో ఇట్లా వైట్ వచ్చేసింది బీడ్స్, ఇవి చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఇది ఎంత అనుకుంటున్నారు? వంద రూపాయలు ఇది కూడా. ఇది చెవులు కూడా వచ్చింది దీనికి. నేను ఇవే బీడ్స్ విజయవాడ ఫైవ్ రూట్లో అదేదో షాప్, సరయూ షాప్ ఉండేది, అప్పుడు వెయ్యి రూపాయలు పెట్టుకున్నాను నేను జాబ్ చేసేటప్పుడు.
Green colour.
Green colour వెయ్యి రూపాయలు పెట్టుకున్నాను బీడ్స్. ఇవి వంద రూపాయలకి వచ్చినాయి చూడండి, సేమ్ అలాగే ఉన్నాయి మళ్ళీ. వెయ్యి రూపాయలు పెట్టుకున్నాను, ఇప్పుడు గుర్తు. ఇవే చెవులు వచ్చి దీంట్లో అది అది గ్రీన్ కదా, ఇది రెడ్ కలర్ అనమాట. మనం ఏంటంటే తక్కువ కాస్ట్లో ఎక్కువ వెరైటీస్ తీసుకోవాలి, అన్ని శారీస్ మీద రావాలి, బడ్జెట్ తక్కువలో వెళ్ళాలి. ఎందుకంటే మనకి లేడీస్కి ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఈ పూసల దాంట్లో ఖర్చు, మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్లు, మళ్ళీ శారీస్ కొనుక్కోవడం, డ్రెస్సులు కొనుక్కోవడం, టాపులు కొనుక్కోవడం, మళ్ళీ చెప్పులు, హ్యాండ్ బ్యాగ్లు చాలా సవా లక్ష ఉంటాయి. కాబట్టి మనం మ్యాక్సిమం బడ్జెట్ తక్కువలో చూసుకోవాలి. ఇది ఒకటి, ఇది వంద రూపాయల రెడ్ కలర్. నాకు రెడ్ నా ఫేవరెట్ కలర్, రెడ్ తీసుకున్నాను అనమాట. ఓకే, ఇది దీనికి లాకెట్ వచ్చింది, పెద్ద లాకెట్, దానికి సింపుల్. ఇది ఒకటి. నెక్స్ట్ ముత్యాలన్నమాట, ఏమన్నా light colour dark colour saris మీదకి కోరా కలర్ తీసుకున్నాను అనమాట. బ్లాక్ శారీస్ మీదకి అది బాగుంటుందని. ఇది కూడా ముప్పై రూపాయలే. అసలు ముప్పై అంటే నేను షాక్ అసలు నేనైతే. ఇది ఇది ఇట్లా బెల్ట్లా పెట్టుకోవాలన్నమాట, ఇట్లా డ్రెస్సుల మీద కాడికి బాగుంటుంది, పిల్లలకి బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. ఈ పూస పిల్లలు లేదు పెద్ద లేదు అందరికీ బాగుంటాయి. ఇవి అయితే మా పాప తీసుకుంది. ఏం కలర్ ఏంటి పెద్దకమ్మా
ఏవో
ఇవి ముప్పై అండి. ఇవి బాగున్నాయి కలర్స్, రేడియం కలర్స్ లాగా చాలా బాగున్నాయి.
క్రిస్టల్స్.
ఇది నా పూసల పంచాంగం. నేను ఎక్కడికి వెళ్ళి పూసలు మట్టి వదలనండి, ఎంత టైం అయినా ట్రైన్ వెళ్ళిపోయినా బస్సు వెళ్ళిపోయినా సరే పూసలన్నీ కొనుక్కునే వస్తాను అనమాట. నా దగ్గర పెద్ద బాక్స్ ఉంది, అది రేపు రేపు చూపిస్తాను, రేపు వీడియో తీసి. ఇక్కడ పూసలు అయిపోయింది కదా. నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్ పిచ్చి నాకు. కాకపోతే నేను ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ నేను అమ్ముతాను కాబట్టి ఎగ్జిబిషన్లో స్టాల్స్ పెడతా ఉంటాను అప్పుడప్పుడు నేను హ్యాండ్ బ్యాగ్స్ కాబట్టి ఇప్పుడు కొనటం మానేశాను. ఇంతకుముందు హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు, పూసలు కంపల్సరీ కొనుక్కుంటా. వాచీలు పిచ్చి ఒకటి ఉంది, వాచీలు కూడా బాగా. ఈ హ్యాండ్ బ్యాగ్స్ చూడండి, ఇది ఎక్కడంటే పంచవటి దగ్గర అనమాట, నాసిక్ దగ్గర. ఇది ఎంత అనుకుంటారు? ఒకటి వంద రూపాయలు అక్కడ.
చూసి ఎంత బాగుందో, హండ్రెడ్ రూపీస్. ఇది మా పాపకి, ఇద్దరికి ముగ్గురికి మూడు తెచ్చుకున్నాం. రెడ్ నా ఫేవరెట్, బ్లాక్, బ్లూ. ఎవరికి ఏది కావాలంటే అది ముగ్గురు మూడు తెచ్చారు ఉంటాయి అనేసి. ఇట్లాంటివి వరకు గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా బాగుంటాయి తెలుసా. హండ్రెడ్ రూపీస్ అంటే చక్కగా బాగున్నాయి క్లాస్గా కదా. ఈ బ్లాక్ బాగా బాగుంది, బ్లాక్.
బ్లాక్ బాగుంది, ఎలిఫెంట్ వచ్చింది.
మా ఎలిఫెంట్ పిచ్చిగా ఇది పీకాక్ వచ్చింది, ఇది బర్డ్స్ వచ్చింది.
ఇది అంతే బర్డ్స్.
చూడు ఎంత బాగుంది అసలు బ్లాక్.
బ్లాక్ చాలా బాగుంది.
ఇదో జిప్ వచ్చింది, ఇగో బ్యాక్ జిప్ వచ్చింది.
జీన్స్ వేసుకున్న బ్యాగ్స్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. వంద రూపాయలు ఒకటి, చిన్నవి యాభై రూపాయలు. ఇట్లా సైడ్ వేసుకున్నాయి. అది తీసుకున్నాను కానీ హడావుడి అయిపోయింది అబ్బా అన్నీ. ఓ ఆటో వాడు అది తిప్పుతా పంచవటి దగ్గర తొమ్మిది గుళ్ళు తిప్పుతా అన్నాడు త్రయంబ నాసిక్ దగ్గర.
త్రయంబకేశ్వరం వెళ్ళాలని చెప్పి.
మళ్ళీ మాకు సాయంకాలం లేట్ అయిపోతుంది, త్రయంబకేశ్వరం గుడి మూసేస్తారని. అంత హడావుడికి వెళ్తే చక్కగా దర్శనం, త్రయంబకేశ్వరం దర్శనం కూడా చాలా బాగా అయింది. అసలు అంత బాగా అవుద్ది అనుకోవాలి. అంతకుముందు కూడా చాలా పెద్ద లైను, రెండు వందల రూపాయల టికెట్ తీసుకున్నాం. అసలు ఫ్రీ దర్శనం పది నిమిషాలు అయిపోయింది. లోపల ఫోన్ కూడా అలౌ చేశారు. చాలా బాగా అయిందండి. మీరు కూడా వెళ్ళండి ఖాళీ ఉన్నప్పుడు. రెండు రోజులు రెండు మూడు రోజులు ఉండాలి కంపల్సరీ షిరిడి వెళ్తే. ఒకరోజు త్రయంబకేశ్వరం, నాసిక్, ఒకరోజు ఏమో శని సింగాపూర్ వెళ్ళాము. ఇంకా ఔరంగాబాద్ అవన్నీ వెళ్ళాలంటే ఇంకో రోజు ప్లాన్ చేసుకోండి. అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి ఇట్లా, మనకి రిలాక్స్ అవుతాం, రీఫ్రెష్ అవుతాం కాబట్టి. నెక్స్ట్ ఇది అన్నమాట. ఇది శని సింగనాపూర్లో ఒక్కో చోట ఒకటి కొన్నాం. అది త్రయంబకేశ్వరం, అది ఇది శని సింగాపురం.
ఇంకోటి బిట్టు దగ్గర ఉంది, ఇంకోటి బిగ్ టూ దగ్గర ఉంది.
ఇది పెద్దది అన్నమాట. ఇదంతా మూడు వందలు పడింది. ఇంకో చిన్నది బిట్టుబాబు తీసుకెళ్ళారు కింద ఆడుకోవడానికి. ఇది బిట్టుబాబు అన్నమాట. ఇది బిట్టుబాబుది. అదిగో తెచ్చామంతే, పీకేశారు అప్పుడే. అసలు బిట్టుబాబు అండి బాబు అంత యాంగ్జైటీ, అమ్మమ్మ అమ్మమ్మ అని అరుస్తాడు, తీసుకుంటాడు, వెంటనే ఐదు నిమిషాలు పీకేస్తాడు. ఈ మధ్యలో ఒకటి ఉండాలి, పీకేశాడు. ఇదేంటి కాంక్రీట్ మిక్సర్ ఇది. డాలీకి ఏమో షోలాపూర్ చెప్పులు తెచ్చాము, కిచెన్ సెట్ తెచ్చాము.
కిచెన్ సెట్,
డాలీ తీసుకెళ్ళిపోయి ఆడుకుంటుంది.
గాజులు,
గాజులు, చెప్పులు అన్నీ తెచ్చాము.
అవి బొమ్మలు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఇంకా బొమ్మలన్నీ. ఇదనమాట మా షిరిడి షాపింగ్. మీరు మటుకి పూసల దండలు మిస్ అవ్వద్దు. చూడండి ఎంత బాగున్నాయో. ఓకేనా? కొంచెం గ్యాప్ వచ్చిందండి, మళ్ళీ కొత్త కొత్త వీడియోలు, మళ్ళీ కుకింగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తాను మెల్లగా. కొంచెం టైం పడుతుంది, ఒక టూ డేస్ త్రీ డేస్ పడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.